అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి అన్నపూర్ణాదేవి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండి మీ పనులకు అనుకూలిస్తుంది. ప్రశాంతమైన వాతావరణం మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. కళారంగంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించదు. కొత్త కళాకృతులు సృష్టించడంలో వైఫల్యమెదురవుతుంది. దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. లైఫ్ కోచ్గా ఇతరుల జీవితాలలో సానుకూల మార్పు తీసుకువస్తారు. మీ సలహాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈరోజు స్నేహితుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వారితో అపార్థాలు లేదా వాగ్వాదాలు జరిగే అవకాశం ఉంది. బంధుమిత్రులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ మృదువైన స్వభావం అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రయాణాలలో, ముఖ్యంగా రాత్రిపూట ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. మీ వస్తువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. దివ్య చింతనలో మీ మనసు లీనమవుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. పని ప్రదేశంలో మీ వినూత్న ఆలోచనలకు ప్రశంసలు లభిస్తాయి. మీ సృజనాత్మకతకు గుర్తింపు వస్తుంది. ధనం మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. అందరి ప్రశంసలు పొందుతారు. దైవ కార్యాలు, శుభకార్యాలలో పాల్గొనడం మనశ్శాంతినిస్తుంది. మీ ఇంట దైవానుగ్రహం నిండి ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన వైపు మీ మనసు మొగ్గు చూపుతుంది. దేవాలయ సందర్శన మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు అందరినీ ఆకట్టుకుంటాయి. క్లిష్టమైన సమస్యలను చాకచక్యంగా పరిష్కరిస్తారు. ఫిషరీస్ రంగంలో మీకు లాభాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. సోషల్ మీడియాలో మీరు చురుకుగా ఉంటారు. మీ పోస్టులకు మంచి స్పందన వస్తుంది. ప్రయాణాలు మీకు ఆహ్లాదకరంగా, లాభదాయకంగా ఉంటాయి. కొత్త అనుభవాలు పొందుతారు. ఇంటిని మెరుగుపరచడానికి చేసే మార్పులు శుభఫలితాన్ని ఇస్తాయి. గృహ వాతావరణం మరింత ఆహ్లాదకరంగా, అందంగా మారుతుంది. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడం ద్వారా మీకు గౌరవం లభిస్తుంది. మీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకుంటారు. వారికి మార్గనిర్దేశం చేస్తారు.
సినిమా రంగంలో ఉన్నవారికి ఇది గొప్ప అవకాశం. కొత్త ప్రాజెక్టులలో అడుగుపెడతారు. సంగీతంలో ఆసక్తి పెరుగుతుంది. సంగీత కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు అత్యున్నత స్థాయిలో ఉంటుంది. మీరు ప్రారంభించిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. నాటక, డ్రామా రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు వస్తాయి. వారి ప్రదర్శనలు ప్రశంసలు పొందుతాయి. మీరు రాసిన పుస్తక సమీక్షలకు మంచి స్పందన లభిస్తుంది. సాహిత్య వర్గాలలో మీకు గుర్తింపు లభిస్తుంది. పర్యావరణం పట్ల మీకు ప్రేమ పెరుగుతుంది.
మొక్కలు నాటడం లేదా స్వచ్ఛంద సేవలో పాల్గొంటారు. కొన్ని చట్టపరమైన సమస్యలు తలెత్తవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మీ మనోభావాలు ఈరోజు స్థిరంగా ఉండవు. తొందరగా నిరాశ చెందుతారు. చిన్న విషయాలకే ఎక్కువగా కలత చెందుతారు. మీరు పూర్తి వినోదంతో కూడిన రోజును గడుపుతారు. స్నేహితులతో కలిసి నవ్వుతూ గడుపుతారు. సమయ నిర్వహణలో మీరు అద్భుతమైన మార్పులు చూపిస్తారు. మీరు నిర్ణయించుకున్న పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ చుట్టూ ఉన్న సామాజిక సంక్షేమ కార్యక్రమాలలో మీరు పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోతారు. ఇతరుల సంక్షేమం కోసం మీరు చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. ప్రియమైన వారితో ఆత్మీయత, అనుబంధం బలపడుతుంది. ప్రేమ, అభిమానం పంచుకోవడం ద్వారా సంబంధాలు మెరుగుపడతాయి. మీ రాశికి ఈరోజు అదృష్టం, సానుకూల ప్రభావాలు అధికంగా ఉంటాయి. ముఖ్యమైన కోరికలు తీరే అవకాశం ఉంది. ఈరోజు మీ సృజనాత్మక ఆలోచనలు అద్భుతంగా పనిచేస్తాయి. కొత్త ఆవిష్కరణలు చేస్తారు. కళలు మరియు సృజనాత్మక రంగాలలో ఉన్నవారు గొప్ప విజయం సాధిస్తారు. పశుపోషణ ద్వారా ఈరోజు అధిక లాభాలు పొందుతారు. మీ జంతువులు ఆరోగ్యంగా ఉంటాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఈరోజు చాలా అనుకూలమైనది. మీ ప్రతిభను మెరుగుపరుచుకునే అవకాశాలు లభిస్తాయి. సముద్ర రవాణా లేదా ఫిషరీస్ రంగాలలో పనిచేసేవారికి లాభాలు పెరుగుతాయి. విదేశీ వ్యాపార సంబంధాలు బలపడతాయి. ఇంజనీరింగ్ రంగంలో పనిచేసేవారికి ఈరోజు అనుకూలం. మీ ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. మీ పనితీరు మెచ్చుకోబడుతుంది. నాట్యం నేర్చుకోవడానికి లేదా ప్రదర్శించడానికి ఇది మంచి సమయం. మీ నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. విద్యార్థులకు ఈరోజు విద్యా రంగంలోనూ ఉన్నత విద్యలోనూ అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. మీరు నేర్చుకునే విషయాలలో మంచి పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం మీ సొంతమవుతుంది.
స్వచ్ఛంద సేవ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. సమాజానికి మీ వంతు సహాయం చేస్తారు. పని ఒత్తిడి పెరిగి మానసిక ఇబ్బందులు కలుగుతాయి. సమయానికి పనులు పూర్తి చేయడంలో విఫలమవుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. వారికి మద్దతు పెరుగుతుంది. మార్కెటింగ్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యవసాయ రంగంలో చేసే పనులు లాభదాయకంగా ఉంటాయి. కొత్త పద్ధతులను అవలంబిస్తారు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వల్ల ఈ రోజు మీరు శక్తివంతంగా ఉంటారు. కొత్త ఆహార అలవాట్లను అలవర్చుకుంటారు. చుట్టుపక్కల వ్యక్తులతో చిన్న కారణాలకే పెద్ద గొడవలు జరిగే అవకాశం ఉంది. మీరు మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. జన వనరుల నిర్వహణలో మంచి ఫలితాలు లభిస్తాయి. నీటి సంరక్షణకు చర్యలు చేపడతారు. ఈ రోజు మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది. చిన్న విషయాలు కూడా మిమ్మల్ని కలవరపెడతాయి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని ఆనందం పొందుతారు. కొత్త విషయాలను నేర్చుకుంటారు. కొత్త నెట్వర్కింగ్ ప్రయత్నాలు విఫలమవుతాయి. ముఖ్యమైన కాంటాక్ట్లను కోల్పోతారు. మీరు ఇతరులతో ఏర్పరచుకోవాలనుకున్న వృత్తిపరమైన బంధాలు ముందుకు సాగవు. అధికారుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనులలో వారి సహాయం ఎంతో ఉపకరిస్తుంది. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. సంఘంలో మీకు మంచి పేరు లభిస్తుంది. స్టార్టప్లు ప్రారంభించేవారికి అనేక సవాళ్లెదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు రావచ్చు.
పారిశ్రామికవేత్తలకు ఈ రోజు చాలా అదృష్టం తెచ్చిపెడుతుంది. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. సామాజిక మాధ్యమాల వాడకం వల్ల మీరు అనవసరంగా సమయాన్ని వృధా చేస్తారు. ఇంటర్నెట్లో వచ్చే నకిలీ వార్తలను గుడ్డిగా నమ్ముతారు. వ్యక్తిగత ఫైనాన్స్ నిర్వహణలో క్లిష్టమైన సమస్యలు ఎదురవుతాయి. అప్పులు తీర్చడం వలన ఇబ్బందులు పడతారు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు రద్దవుతాయి. ఉద్యోగంలో మెరుగుదల కోసం చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారికి ఈ రోజు అనుకూలం. మంచి లాభాలు ఆర్జిస్తారు. చదవడంపై మీకు శ్రద్ధ తగ్గుతుంది. ముఖ్యమైన సమాచారాన్ని మిస్సయ్యే అవకాశం ఉంది.
భవిష్యత్తు ప్రణాళికలు పటిష్టంగా రూపొందుతాయి. వాటిని అమలు చేయడంలో విజయం సాధిస్తారు. మీపై మీకు బలమైన నమ్మకం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మీరు అన్ని పనులను సాధిస్తారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి అవకాశాలు పెరుగుతాయి. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. విద్యుత్ సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యమైన పనులకు అంతరాయం ఏర్పడుతుంది. మీలో ధైర్యం పెరుగుతుంది. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొంటారు. మీరు జపించే మంత్రం శక్తివంతంగా పనిచేస్తుంది. దైవశక్తి మీతో ఉండి అన్ని ఆటంకాలను దూరం చేస్తుంది. ఏదైనా వ్రాసేటప్పుడు లేదా డిజైన్ చేసేటప్పుడు మీ కూర్పు నైపుణ్యం అద్భుతంగా ఉంటుంది. మీ రచనలు ఇతరులను ఆకట్టుకుంటాయి. క్రీడాకారులు ఈరోజు తమ ప్రదర్శనలో నిరాశను ఎదుర్కొంటారు. వ్యాయామం చేసేటప్పుడు చిన్నపాటి గాయాలు అయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో మీ బంధం ఈరోజు మరింత బలపడుతుంది. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. వ్యాయామం చెయ్యడం వలన శారీరక శక్తి, మానసిక ఉల్లాసం లభిస్తుంది. కొత్త ఆరోగ్య లక్ష్యాలను చేరుకోవడానికి ఇది మంచి రోజు. వర్క్షాపులలో పాల్గొని కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. టెక్నాలజీని ఉపయోగించి మీ పనులను సులభతరం చేస్తారు. కొత్త టెక్నాలజీపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ఆధ్యాత్మిక యాత్రను ప్లాన్ చేసుకుంటారు. అది మీకు గొప్ప అనుభూతిని ఇస్తుంది. చిన్నపాటి పర్యటనలు మీకు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శించే అవకాశం లభిస్తుంది. భవిష్యత్తు సాంకేతికతలలో పెట్టుబడుల వల్ల ఆశించిన ఫలితం రాదు. నూతన ఆవిష్కరణలను అర్థం చేసుకోవడంలో ఇబ్బందులు పడతారు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి ఇది మంచి సమయం. ఉన్నత స్థానాలు అధిష్ఠించవచ్చు. సంతానం పట్ల ఈ రోజు ఆందోళన నెలకొంటుంది. వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పిల్లల విద్యా ప్రగతి ఆశించినంతగా ఉండదు. మీరు ఇచ్చే లేదా తీసుకునే కౌన్సిలింగ్లో సరైన పరిష్కారం లభించదు. మానసిక సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. త్వరగా డబ్బు సంపాదించాలనే ఆశతో చేసే అధిక రిస్క్ ఉన్న పెట్టుబడులు నష్టాలను కలిగిస్తాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి అనుకూల ఫలితాలు రావడం ఆలస్యమవుతుంది. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు.
ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.